హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. ఎప్పటిలాగానే ఈరోజు వీడియో ఎస్పెషల్లీ మీకోసమే అనమాట. వీడియో చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండి. అండ్ ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఎండ్ వరకు అయితే చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. అండ్ కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ చాలామంది లైఫ్లో ఏంటంటే కొన్ని ఫెయిల్యూర్స్ చూసే ఉంటారు. అది సంథింగ్ ఏదైనా వర్క్ పరంగా కావచ్చు, అంటే బిజినెస్ పరంగా కావచ్చు, లవ్ పరంగా కావచ్చు, కొన్ని రిలేషన్స్ పరంగా కూడా చాలామంది కొన్ని ఫెయిల్యూర్స్ చూస్తూ ఉంటారు. బట్ ఆ ఫెయిల్యూర్ వన్స్ వచ్చిన తర్వాత అంతకు ముందున్న మనిషి, ఆ తర్వాత ఫెయిల్యూర్ జరిగిన తర్వాత ఆ వ్యక్తి కొన్ని డిఫరెన్సెస్ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఎలా అంటే డిఫరెన్సెస్ ఎన్ని వచ్చినా కూడాను ఒక ఎమోషన్ అనేది ఉంటుంది చూసారా, అది మాత్రం లైఫ్ అంతా క్యారీ చేస్తూ ఉంటారు చాలామంది అనమాట. ఎందుకంటే కొన్ని I think love breakup అయినప్పుడు కావచ్చు, ఆ ఫెయిల్యూర్ కొంతమంది ఈజీగా తీసుకోలేరు. గుర్తొచ్చిన ప్రతిసారి గుండెలు పిండేస్తూ ఉంటుంది ఆ పెయిన్ అనేది. అందులో నుంచి బయటకు రావటానికి కూడా చాలా కష్టపడుతూనే ఉంటారు. అది నేను చాలా వీడియోస్లో కూడా చెప్పే ఉంటాను. బట్ దానికి సంబంధించి కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు పర్టికులర్గా మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసినా కూడా ఉంటాయి. సో బ్రేకప్ పెయిన్ నుంచి ఎలా బయటకు రావాలనేది కూడా నేను చాలా వీడియోస్లో మెన్షన్ చేశాను, చెక్ చేసేసుకోండి. I think మీలో ఎవరైనా సరే ఒక పెయిన్లో ప్రజెంట్ ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీ పెయిన్కి ఒక రిలీఫ్ దొరుకుతుంది ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత. అంటే యాక్చువల్లీ ఏంటి అంటే చాలామంది లైఫ్లో ఈ ఫెయిల్యూర్స్ అనేవి ఏ ఒక్కరి సొంతం కాదు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఫెయిల్యూర్ ఉంటుంది, సక్సెస్ కూడా ఉంటుంది. రెండు వస్తూనే ఉంటాయి, రెండు పోతూనే ఉంటాయి. బట్ కానీ ఇక్కడ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు సక్సెస్ని ఎంత హ్యాపీగా మనం రిసీవ్ చేసుకుంటున్నామో, ఫెయిల్యూర్ని మాత్రం అంత సాడ్గా రిసీవ్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే దానికి ఆ ఫెయిల్యూర్ మన హార్ట్ యాక్సెప్ట్ చేయదు కాబట్టి. కానీ చాలామంది కోపంతో ఆ టైంలో నేను ఎందుకు సక్సెస్ అవ్వలేదు అని కానీ, ఎందుకు నాకు బ్రేకప్ చెప్పారు అని కానీ చాలా కోపం తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఎమోషనల్గా చాలా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. బట్ ఆ ఫేస్, ఆ జోనర్లో నుంచి బయటికి రావటం కష్టమవుతుంది. అంటే ఆ టైంలో ఎవరైతే సిన్సియర్గా ఒక పర్సన్ ఇష్టపడినప్పుడు ఆ ఇద్దరి మధ్య కొంచెం బ్రేకప్ జరిగినప్పుడు లైట్ తీసుకున్న వాళ్ళు లైట్గానే తీసుకుంటారు. బట్ సిన్సియర్గా ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం చాలా పెయిన్ తీసుకుంటూ ఉంటారు అనమాట. కానీ ఇక్కడ ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఓర్పు అనేది చాలామందికి కష్టమే అయినా కూడాను దానివల్ల వచ్చే బెనిఫిట్ మాత్రం అవసరంగా ఉంటుందన్నమాట. అది ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. అందరూ చెప్తూ ఉంటారు పేషెన్సీతో ఉండు, పేషెన్సీతో ఉండు, చాలా మంచిది అని. ఎగ్జాక్ట్లీ అది చాలామంది లైట్ తీసుకుంటారు, ఇంకొంతమంది సీరియస్గా తీసుకుంటారు. బట్ లైట్ తీసుకోవద్దు, సీరియస్గానే తీసుకోండి. పేషెన్సీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మీకు ఈ టైంలో మీకు అది అర్థం కాకపోవచ్చు, బట్ లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్లో మీకు అర్థమవుతుంది అనమాట. యాక్చువల్లీ నేను గతంలో అలాంటి మిస్టేక్ ఇందువల్లే చేశాను. సో అది నేను సరి చేసుకోవాలనే థాట్ మీకు ఏదో ఒక టైం తీసుకొస్తుంది, డెఫినెట్లీ వస్తుంది అనమాట. కానీ ఇక్కడ అంతే ఎలా అంటే మామూలుగా ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు, లేకపోతే మిమ్మల్ని ఎవరైనా మోసం చేసేసో, బాధ పెట్టేసో, బాగా నమ్మించి చీట్ చేసేసో వెళ్ళిపోయారు అనుకోండి, అనుకుంటూ ఉంటారు ఎందుకు నాకే ఇంత బాధ అనిపిస్తూ ఉంటుంది, లేదా వాళ్ళకి ఏం అనిపించదా, నాకు ఇంత పెయిన్ వస్తుంది, వాళ్ళకి ఏం అనిపించదా, అంత ఈజీగా ఎలా బ్రేకప్ చెప్పి వెళ్ళిపోతారు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ విషయం ఏమిటి అంటే బ్రేకప్ చెప్తే యాక్చువల్లీ అది లవ్వే కాదు అనుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వన్స్ వాళ్ళు మీకు బ్రేకప్ చెప్పేసో, అవాయిడ్ చేసేసో, మోసం చేసేసో వెళ్ళిపోయారు అనుకోండి, అలాంటి వాళ్ళ కోసం మీరు ఎమోషనల్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు వన్స్ మీరు ఏడుస్తున్నారు అంటే వాళ్ళు పట్టించుకోవట్లేదు, మీరు ఏదో కష్టాలు ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు, మీ ఫీలింగ్స్ వాళ్ళకి అసలు అక్కర్లేదు. అలాంటి వాళ్ళ కోసం మిమ్మల్ని ఏ మాత్రం పట్టించుకోకుండా, ఏ మాత్రం మీకు విలువ ఇవ్వని వాళ్ళ కోసం మీరు విలువిచ్చి ఏడుస్తున్నారు, మీకు ఉన్న విలువను కూడా పోగొట్టుకుంటున్నారు అనమాట. అండ్ అవసరమా 1 సెకండ్ ఆలోచించండి. చాలామంది ఓకే సెన్సిటివ్గా ఉంటారు, పెయిన్ ఉంటుంది, సీరియస్గా ఎవరినైనా ఇష్టపడినప్పుడు అది మాటల్లో చెప్పలేకపోవచ్చు. బట్ మీరు ఒంటరిగా ఎలాగో ఆ సిచ్యువేషన్లో లోన్లీనెస్ ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం ఆలోచించండి. మిమ్మల్ని అంతా బాధ పెట్టి మిమ్మల్ని వదిలేసి వద్దనుకొని వెళ్ళిపోయిన వాళ్ళ కోసం మీరు అంత ఏడవాల్సిన అవసరం ఉందంటారా? పోనీ మీరు ఏడిస్తే మాత్రం వాళ్ళు ఏమన్నా మీ దగ్గరికి తిరిగి వస్తారా? లేకపోతే మిమ్మల్ని మళ్ళీ నెత్తిన పెట్టుకొని ఏమన్నా చూసుకుంటారా? ఆ ప్రేమ అదే వాళ్ళకి ఉంటే అసలు మీకు బ్రేకప్ చెప్పి ఎందుకు వెళ్ళిపోతారు చెప్పండి, ఆలోచించండి. సో కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ రోజులు ఒకేలా ఉండవు. ఏడ్చే వాళ్ళకి నవ్వే రోజులు వస్తాయి, నవ్వే వాళ్ళకి ఏడ్చే రోజులు కూడా వస్తాయి. నార్మల్గానే ఒక విషయం అర్థమైపోవాలి. సో నువ్వు భారం అనుకునే వాళ్ళు, నువ్వు బరువు అనుకునే బంధాల మధ్య ఉండటం కన్నా కూడాను దూరంగా ఉండటమే బెటర్ అనమాట. నిజంగా మిమ్మల్ని అంతే ప్రేమ, అంతే ఇష్టం ఉంటే అస్సలు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారా? మిమ్మల్ని అశ్రద్ధ చేస్తారా? థింక్ చేయండి. మేబీ ఒకవేళ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఏదో మైండ్ సెట్తో, నెగిటివ్ మైండ్ సెట్తోనో, మేబీ ఫేక్ అయి ఉండి మిమ్మల్ని వదిలేసి వెళ్ళినా కూడాను ఏం పర్లేదు, మీరు అంత సీరియస్గా తీసుకొని ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది కదా. నేను ఎప్పుడు చెప్తుంటాను, వన్ డే వస్తుంది, వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది అనమాట. అంటే కోరి వచ్చిన అదృష్టాన్ని కాళ్ళ తన్నుకున్నాము అని, వచ్చిన వజ్రాన్ని వదులుకొని రంగురాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాము అని వాళ్ళకి వన్ డే తెలుస్తుంది అనమాట. ఇంక ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు అంటే ఫ్యూచర్లో నువ్వు ఏదో సాధించబోతున్నావు అని దాని అర్థం. గట్టిగా నమ్మండి, ఇదే జరుగుతుంది, నేను చెప్పిన మాటలే జరుగుతాయి. మీరు వన్స్ ఒక డే ఈ వీడియో మళ్ళీ మీరు ఓపెన్ చేసి చూస్తారనమాట. సో ఆ టైంలో మీరు చెప్పింది నిజమే జరిగింది నా లైఫ్లో అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా చెప్పగలను నేను ఈ మాట. సొసైటీ దృష్టిలో గొప్పగా లేకపోయినా పర్లేదు, కానీ మన మనస్సాక్షి అంటూ ఒకటి ఉంటుంది చూసారా, ఆ మనస్సాక్షి దగ్గర మాత్రం గొప్పగా బతకండి చాలు, ఇంకేం అవసరం లేదనమాట. I mean నువ్వు అనుకుంటున్నది జరగలేదు అంటే నీకు ఇంకా ఏదో బెటర్ ఆప్షన్ ఉంది, లేదా నువ్వు ఇంకేదో బెటర్గా చెయ్యాలి, అని నీకు హెచ్చరిస్తుంది. నార్మల్గా తీసుకోండి, మీరు ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేస్తున్నారు, సో అది మీరు చేయాలి అనుకుంటున్నారు, సో చాలా చాలా ట్రై చేస్తున్నారు, బట్ అది ఫినిష్ అవ్వట్లేదు, వర్క్ అవ్వట్లేదు అంటే I think మీకు అది సూటబుల్ కాదు, ఇంకా మీరు ఏదో గట్టిగా ట్రై చేయాలి, లేదా మీరు ఇంకా వేరే ఆప్షన్కి వెళ్ళాలి అని హెచ్చరిస్తూ ఉంటుంది మనకి. బట్ అది అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి. పరిస్థితిని బట్టి, సిచ్యువేషన్ని బట్టి మనం ఎప్పటికప్పుడు చేంజ్ అవ్వలేదు అంటే మాత్రం లైఫ్లో ఎప్పటికీ ముందుకు వెళ్ళలేమన్నమాట. జరిగిపోయిన దాన్ని ఎలాగో మనం మార్చలేము, బట్ జరగబోయేదాన్ని ఖచ్చితంగా మనం మార్చచ్చు. ఫ్యూచర్ మన చేతుల్లోనే ఉంటుంది, మనం ఎలా డీల్ చేస్తే ఫ్యూచర్ అలానే వెళ్తూ ఉంటుంది. బట్ జరిగిన దాన్నే పదే పదే గుర్తు చేసుకుంటూ ఏడ్చుకుంటూనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటూ కూర్చుంటే లైఫ్లో అస్సలు ముందుకు వెళ్ళటం జరగదు. ఫైనల్గా నేను ఒక్క మాట చెప్పి ఎండ్ చేసేస్తాను. ఏ రిలేషన్ అయినా గుర్తుపెట్టుకోండి, మన అని మీరు అనుకుంటే సరిపోదు, మన అని వాళ్ళు కూడా అనుకోవాలి. సో విలువ లేని బంధాల దగ్గర ఉండొద్దు, విలువిచ్చే బంధాలని వదులుకోవద్దు. సో ఇది ఫైనల్గా నేను ఒక మాటగా మీకు చెప్పాలి అనుకుంటున్నాను. Thank you so much guys, మీ అందరి సపోర్ట్కి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమాత్రం నచ్చింది అనిపించినా, హెల్ప్ అయింది అని అనిపించిన ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నేను మరొక వీడియోతో కలుస్తాను. Take care, bye bye, keep smiling.